ఇవి అంత్య దినాలు యువజనమా, యేసయ్య రాకడ దినాలు గనుమా. ఇవి అంత్య దినాలు ఓ జనమా, యేసయ్య రాకడ దినాలు గనుమా. యేసయ్యను నీ హృదిలో చేర్చుకొనుమా. యేసయ్య కొరకు ఇలలో జీవించుమా, యేసయ్య కొరకు ఇలలో జీవించుమా. ఇవి అంత్య దినాలు ఓ జనమా, యేసయ్య రాకడ దినాలు గనుమా. వచ్చాడు యేసయ్య నాడు గొరియ పిల్లగా, తెచ్చాడు మనకిల సిలువలో రక్షణ. వచ్చాడు యేసయ్య నాడు కొరియ పిల్లగా, తెచ్చాడు మనకిల సిలువలో రక్షణ. రానయ్యున్నాడు గర్జించు సింహరీతిగా, రానయ్యున్నాడు గర్జించు సింహరీతిగా, రాజాధిరాజుగా న్యాయాధిపతిగా, రాజాధిరాజుగా న్యాయాధిపతిగా. ఇవి అంత్య దినాలు ఓ జనమా, యేసయ్య రాకడ దినాలు గనుమా. వెళ్ళాడు యేసయ్య స్థలము సిద్ధపరచా, రాబోవుచున్నాడు నిన్ను నన్ను గొనిపోవా. వెళ్ళాడు యేసయ్య స్థలము సిద్ధపరచా, రాబోవుచున్నాడు నిన్ను నన్ను గొనిపోవా. సిద్ధపడుము నేడే ఓ జనమా, ఓ జనమా, సిద్ధపడుము నేడే ఓ జనమా, ఓ జనమా. శ్రద్ధతోడ ప్రభునికై ఎదురు చూడుమా, శ్రద్ధతోడ ప్రభునికై ఎదురు చూడుమా.
ఇవి అంత్య దినాలు ఓ జనమా, యేసయ్య రాకడ దినాలు గనుమా. యేసయ్యను నీ హృదిలో చేర్చుకొనుమా. యేసయ్య కొరకు ఇలలో జీవించుమా, యేసయ్య కొరకు ఇలలో జీవించుమా. ఇవి అంత్య దినాలు ఓ జనమా, యేసయ్య రాకడ దినాలు గనుమా. ఈ పాట క్రిస్మస్ దినాల్లో అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉండాలని రాయబడినటువంటి పాట. ప్రభుని మొదటి రాకడ మరియు రెండవ రాకడలో ఉన్నటువంటి ప్రాముఖ్యమైనటువంటి అంశములను ఈ యొక్క పాటలో రాయటం జరిగింది. ఇది ఒకవేళ మీకు ఆశీర్వాదకరంగా ఉంటుంది అని అనుకుంటే మీ సంఘాలలో ఈ పాటను మీరు పాడుకొని దేవుని యొక్క సువార్తను తెలియచేయాలని చెప్పి నేను మనవి చేస్తూ ఉంటున్నాను. Thank you.